హస్బెండ్ లేరు కదా?
అవును మేడం. హ్మ్.
చాలా మంది అనుకుంటున్నారు మిమ్మల్ని వదిలేశారు అని. కాదు కదా?
లేదు మేడం. మా హస్బెండ్ లేరు. ఆయన కొంచెం అదే డ్రింక్ ప్రాబ్లమ్ వల్ల చనిపోయారు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 ఇయర్స్ కంప్లీటెడ్, 3 నెలలు అవుతుంది మేడం.
ఓకే. బట్ అందరూ మాత్రం ఏదో వదిలేశాడు అని అనుకుంటున్నారు కదా, డివోర్స్ అయింది, వదిలేశారు.
మామూలే మేడం. ఇంకా ఇప్పుడు మనం పైకి వస్తున్నామంటే ఎవరైనా మన కిందికి దించాలని అనుకుంటారు కానీ పైకి వాళ్ళని చేయబట్టుకొని లేపాలని ఎవరైనా అసలు అనుకోరు. అది.
చదువుకున్నారా ఏమైనా?
10 చదువుకున్నా మేడం. 10 పాస్ అయ్యి నాది సబ్జెక్ట్ పోయినాయి. మళ్ళీ నేను పోయినాయి మేడం.
ఏమేమి పోయినాయి?
అన్నీ పోయినాయి.
<laughs> 4 పోయినాయా? అన్నీ పోయి 6 కారు.
అన్నీ పోయినాయి మేడం. అంటే నేను ఎక్కువ చదవననమాట. ఎక్కువ నాకు ఇంట్రెస్ట్ గేమ్స్. ఎక్కువ ఫోకస్ గేమ్స్ మేడం. ఎక్కువ వాలీబాల్ ప్లేయర్ నేను.
ఓకే. ఓహ్! ఓహ్!
వాలీబాల్ అయితే బనగానపల్లిలో గర్ల్స్ హై స్కూల్‌లో వాలీబాల్ కూడా ఆడొచ్చినాము 10th క్లాస్‌లో.